Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం 7వ భాగాన్ని వినేద్దాం. ఏంటో వాడిని చూస్తుంటే బాధగా ఉంది. ఎంత చలాకీగా యాక్టివ్గా ఉండే అబ్బాయి అలా అయ్యేసరికి వాడిని చూసి ఎంతమంది మా ఆఫీస్లో వాళ్ళ వాళ్ళ అమ్మాయిల్ని ఇస్తామని నన్ను అడిగేవారు. ఎప్పుడూ వాడి వరకు నేను తీసుకుని రాలేదు. ఎందుకంటే వాడికి నచ్చిన అమ్మాయిని చేయాలని. అలా వాళ్ళ రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు అనుకోకుండా వాళ్ళ ఇంట్లోకి ఇద్దరు వచ్చారు. మహా అయితే షాక్ అయి నిలబడిపోతుంది. తల్లి అలా షాక్ అయిన అజయ్ వల్లిని తీసుకుని ఇంట్లోకి అడుగు పెడతాడు. ఏంట్రా నువ్వు చేసిన పని, పొయ్యిన దాన్ని మళ్ళీ ఎందుకు తీసుకొచ్చావు అని అరుస్తుంది. అమ్మా ఎందుకు టెన్షన్ పడుతున్నావు, నాకు నచ్చింది తీసుకొచ్చాను. మనోహర్ అప్పుడే గదిలో నుంచి బయటకొచ్చి వాళ్ళిద్దరిని చూసి ఆశ్చర్యపోతూ, నచ్చిందా? మరి నువ్వు తాళి కట్టి తీసుకొచ్చిన అమ్మాయి ఏం కావాలి? అది మీరు బలవంతంగా చేశారు, నాకేం అవసరం లేదు. వల్లి ఇంట్లో ఉండడానికి నాకు ఇష్టం లేదు, దాన్ని మర్యాదగా బయటికి పంపించు అన్నారు. అమ్మా వల్లి వెళ్తే నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది బయటికి. ఓ అవునా, అంటే వల్లీనే నీకు ఇంపార్టెంట్ తల్లిదండ్రుల కంటే. మీరేమన్నా అనుకున్నా పర్వాలేదు, నేను ఎక్కడ ఉంటే వల్లి అక్కడే ఉంటుంది. గదిలో నుంచి సీత అనన్య వస్తారు. సీత వాళ్ళ అక్కని చూడగానే ఆశ్చర్యం, కోపం, బాధ, సంతోషం అన్నీ వస్తున్నాయి. అక్క కనపడినందుకు ఆనందపడాలా, తన స్థానం ఏంటో తెలిసినందుకు ఏడవాలో అర్థం కావట్లేదు. ఎవరూ మాట్లాడరు. వల్లిని తీసుకుని తన గదిలోకి వెళ్తాడు అజయ్. మహాలక్ష్మి ఏడ్చుకుంటూ కూర్చుని ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడలేరు. మనోహర్ మౌనంగా ఉంటాడు. బామ్మ చూస్తూ కూర్చునుంది. సీత అనన్యకైతే అసలు మాటలే రావు. ఆ రోజు ఎలా గడిచిందో వాళ్ళకు అర్థం కాదు. ఉదయాన్నే ఆఫీస్కి రెడీ అయ్యి అజయ్ బయటకు వస్తాడు. అజయ్తో పాటు వల్లి కూడా వస్తుంది. మహా, సీత ఎప్పటిలాగానే కిచెన్లో పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు పెట్టిన టిఫిన్ తిని ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. యశోదమ్మ సీతను చూస్తూ, చెప్పాను కదే ఒక అమ్మాయి వస్తుందని, మీ అక్కే వచ్చింది. పెళ్ళే ఎన్ని రోజులవుతుంది? నా మనవడు మనసు ఎరిగేవినావా? ఎప్పుడైనా మనసులో బాధ తీసేసావా? చూడు అక్కనే తీసుకొచ్చుకున్నాడు, ఇప్పుడేం చేస్తావు? సీత మనసులో బాధగా ఉన్న పైకి ఏం మాట్లాడదు. అనన్య వచ్చి, బామ్మ ఎందుకు అలా అంటున్నావు? అన్నయ్య కావాలని దూరం పెట్టాడు, అయినా తను వెళ్ళి మీద పడుతుందా? అంత దిగజారి బ్రతకాల్సిన అవసరం సీతకు లేదు. అన్నయ్య కూడా బాధ్యత ఉండాలి కదా. సీత గురించి ఎవరూ మాట్లాడాల్సిన అవసరం లేదు అని చెప్పి సీతని తీసుకుని ఆఫీస్కి వెళ్తుంది. అజయ్ వల్లిని పాత బ్రాంచ్లో డ్రాప్ చేసి తను చేసే బ్రాంచ్కి వస్తాడు. తన సీట్లో కూర్చొని సైలెంట్గా తను వర్క్ చేసుకుంటాడు. సీత అనన్య వచ్చి వాళ్ళ అన్నయ్యని చూసినా ఎవరూ ఏమీ మాట్లాడుకోరు. కౌశిక్ కూడా తెలుసు కాబట్టి ఎవరినీ కదిలించడు. భారంగా నడుస్తున్నాయి రోజులు. ఎప్పటిలాగే లంచ్ టైం అయ్యాక జానకి అనన్య లంచ్ చేస్తూ ఉంటారు. వాళ్ళెదురుగా వంశీ వచ్చి కూర్చున్నాడు. జానకి అనన్య డల్లుగా ఉండేసరికి, ఏంటి మీరు ఈ మధ్య డల్లుగా ఉంటున్నారు అన్నాడు. అదేం లేదు సార్ అంటుంది జానకి. జానకి మీ హస్బెండ్ ఏం చేస్తారు? ఇద్దరూ హ్యాపీగా ఉన్నారా అని అడుగుతాడు. చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, పెద్దగా దీర్ఘాలు తీస్తూ చెప్తుంది అనన్య. జానకిని అడుగుతూ, నువ్వు సమాధానం చెప్తున్నావు, మీరిద్దరూ ఫ్రెండ్సే, అంతవరకే, తన పర్సనల్ నీకు తెలియదు కదా అన్నాడు. ఫ్రెండ్స్మే అని తిప్పుకుంటూ చెప్పి మా అన్నయ్యనే పెళ్లి చేసుకుంది అంది. వాట్ అంటాడు వంశీ. అవును సార్, జానకి ఎవరో కాదు, మా మేనమామ కూతురే. వావ్ సూపర్, ఇటు ఫ్రెండ్స్ ఇటు రిలేషన్షిప్ బాగుందే, మరెందుకు మీరు డల్లుగా ఉంటున్నారు అన్నాడు. వీళ్ళ ముగ్గురి మాటల్ని అక్కడ కౌశిక్, సిరి, అజయ్ వింటున్నారు. ఏమని చెప్పాలి సార్ మా బాధ, మా అన్నయ్య సరిగా ఉండట్లేదు, మా వదిన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు అని వాళ్ళ అన్నయ్యని చూస్తూ వెటకారంగా మాట్లాడుతుంది. ఏమేమంటున్నావు, మీ అన్నయ్యకి జానకిని బాగా చూసుకోకపోవడం ఏంటి? జానకి సింపుల్ అండ్ స్వీట్గా ఉంటుంది కదా. మా జానకి అందరికీ స్వీట్గానే ఉంటుంది, ఒక్క మా అన్నయ్యకి తప్ప. అజయ్ చెల్లెలు మాట్లాడే మాటలన్నీ వింటున్నాడు. అయినా అనన్య, వాళ్ళు భార్యాభర్తల విషయాలు నువ్వు పట్టించుకోవద్దు, ఎంతైనా చెల్లెలువైనా నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. ఇంకొకసారి జానకి గురించి ఇట్లా మాట్లాడితే ఊరుకోను అన్నాడు. అనన్య వంశీని గుర్రుగా చూస్తూ ఓకే సార్ నాకు వర్క్ ఉంది అని వెళ్ళిపోతుంది అనన్య. వంశీ నవ్వుతూ, జానకి పెళ్ళి అనే బంధం చాలా గొప్పది, ఎలాంటి వాళ్ళైనా కూడా ఆ బంధం పడ్డాక ఒకరికొకరు తెలియకున్నా ఒకరి మనసులో స్థానం వస్తుంది. లైఫ్లోకి సంబంధించిన విషయం మీ ఇద్దరి మనసులో ఏముందో డిసైడ్ చేసుకుని సాల్వ్ చేసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. జానకి నవ్వుతూ తన సీట్లోకి వెళ్ళిపోతుంది. సిరి అజయ్ని చూస్తూ, చూసావా అజయ్ వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో, ఆ వంశీగాడికి ఏం పనిలేదు, ఆ జానకి లైఫ్ ఎలా ఉంటే వీడికేంటి, జానకికి పొగరు, అలానే జరగాల్సింది, బాగా పొగరుబట్టుంది, దాని మొగుడు సరిగ్గా చూసుకోవట్లేదు, వాడి దగ్గర ఎంత బలుపు చూపించిందో, కొన్ని రోజులు చూసి బయటికి వెళ్ళగొట్టాలి. అజయ్ ఏమనుకున్నా నార్మల్గా తినేసి వెళ్ళిపోతాడు. కౌశిక్ అజయ్ని చూస్తాడు. వాడిలో ఏ భావం కనపడకపోయేసరికి సైలెంట్గా వెళ్ళిపోతాడు. సిరి హ్యాపీగా వెళ్ళిపోతుంది. అజయ్ సైలెంట్గా వర్క్ కంప్లీట్ చేసుకుని ఆఫీస్ నుంచి బయటికి వెళ్తాడు. అజయ్ వెనుక కౌశిక్ కూడా వెళ్ళిపోతాడు. అజయ్ ఆగరా అని పిలుస్తాడు కౌశిక్. ఏంటి అన్నట్టు చూస్తాడు అజయ్. నువ్వు చేస్తున్న పని ఏమైనా బాగుందా? ఇంట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఎందుకు నిన్ను నువ్వే చంపుకుంటున్నావు? నేను అప్పుడే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను కౌశిక్, నీ ఇన్వాల్వ్మెంట్ మాత్రం ఇందులో ఉండకూడదు. అంటే ఆమెతోటే ఉంటావన్ అన్నట్టు. ఇప్పుడు వెళ్ళేది కూడా దాన్ని ఆఫీస్ నుంచి తీసుకుని ఇంటికి వెళ్తావా? అరే నా పర్సనల్ విషయాలు నీకు అవసరమా? మర్యాద ఇచ్చి మాట్లాడు సీరియస్గా అన్నాడు. నాకు అవసరమే. నువ్వు తాగి రోడ్డు మీద పడినప్పుడు, నా ఫ్లాట్లో పడినప్పుడు నేనే కదరా చూసుకుంది. ఇక మర్యాద అంటే వ్యక్తిని బట్టి మర్యాద ఇవ్వాల్సి వస్తుంది. అవునా, అలా వస్తున్నావా? సరే అన్నీ తీరిగ్గా చెప్తాను. వల్లిని ఎటు తీసుకెళ్లేదే, దాంతో నేను ఎట్లుండేది అని చెప్తాను, సరేనా అని కోపంగా బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు అజయ్.
కౌశిక్కి పిచ్చి పడుతున్నట్టుగా ఉంది. వీడు ఏం చేస్తున్నాడో తెలియట్లేదు. వల్లీని ఎందుకు ఇంట్లోకి తీసుకొచ్చాడో తెలియట్లేదు. వల్లి గురించి తెలుసుకుంటే జీవితంలో మర్చిపోతాడు, సీతతో బాగుంటాడు అనుకున్నాడు. మరి వల్లీని ఎత్తుకొనిచ్చి తీసుకొని ఇంట్లో పెడతాడని అనుకోలేదు. కౌశిక్ ఆలోచిస్తూ ఉంటే తన భుజం మీద చేయి పడుతుంది. ఎవరా అని వెనక్కి తిరిగేసరికి వంశీ ఉంటాడు. ఏంటి కౌశిక్, ఏం ఆలోచిస్తున్నావు? ఏంటి ఈరోజు మీ ఫ్రెండ్ నిన్ను వదిలేసిపోయాడా? అదేమీ లేదు, వాడికి ఏదో పర్సనల్ పని ఉందని వెళ్ళాడు, నేను వెళ్తాను. కౌశిక్, నేను నీతో మాట్లాడాలి. చెప్పు వంశీ, ఏ విషయం? ఇక్కడ కాదు, కొంచెం పర్సనల్గా టైం స్పెండ్ చేయాలి నీతో. ఓకే, ఈ సండే నా ఫ్లాట్కి రండి అని కౌశిక్ వంశీని ఇన్వైట్ చేస్తాడు. ఓకే అని చెప్పి వంశీ వెళ్ళిపోతాడు. ఇటు కౌశిక్ వెళ్ళిపోతాడు. అనన్య, సీత కూడా ఇంటికి వెళ్ళిపోతారు. అజయ్ వల్లి ఇంట్లోకి వచ్చిన డైరెక్ట్గా వాళ్ళ రూమ్లోకి వెళ్తున్నారు. డిన్నర్ టైంకి వచ్చి తినేసి వెళ్ళిపోతున్నారు. అజయ్ ఎవరితో మాట్లాడట్లేదు. వాళ్ళు కూడా అజయ్ని ఏమీ అడిగి తెలుసుకోలేదు. ఇలా ఎన్ని రోజులు ఉంటాడో చూద్దాం అని. తెల్లవారి వీకెండ్ కాబట్టి అందరూ కొంచెం లేటుగా నిద్రలేస్తారు. మహామాత్రం ఉదయాన్నే లేచి వంట పనిలో ఉంటుంది. ఇంతలో హాల్లో అరుపులు వినపడేసరికి సీత, అనన్య బయటకు వస్తారు. అక్కడ వాళ్ళ నాన్న అమ్మ ఉండేసరికి షాక్ అయి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి మీరెప్పుడొచ్చారు అని అడుగుతుంది. రమేష్ కోపంగా సీతను చూస్తూ, నీకు బుద్ధుందా? అది పోయిన దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడితే చూస్తూ ఊరుకుంటావా? నాకు చెప్పాలని తెలీదా? బయట వాళ్ళిద్దరూ బండి మీద వస్తుంటే చూశాను, అది ఎలా వచ్చింది ఇంట్లో అని అరుస్తాడు రమేష్. నాన్నకు చెబుదామనుకున్నా కానీ నాకేం చెప్పాలో తెలియలేదు నాన్న అంది. అంటే నీ కాపురంలో నిప్పులు పోసుకుంటావా? అది ఇప్పుడైతే నా ఇల్లు గడప దాటిందో చచ్చినంత సమానం. నీకు అక్క లేదు, నాకు కూతురు లేదు, నువ్వు ఒక్కదానివే కూతురువి, దాన్ని బయటికి వెళ్ళి కొట్టండి అని వల్లిని గట్టిగా అరుస్తాడు. మనోహర్ రమేష్ని పిలిచి, మనం అరిచినా ఏం చేసినా లాభం లేదు, నా కొడుకే ఇష్టంగా తీసుకొచ్చి పెట్టుకున్నాడు, దాన్ని పంపిస్తే దానితో పాటు నా కొడుకు కూడా బయటకు వెళ్తాడట, అందుకే సైలెంట్గా ఉన్నాం, ఎంతవరకు వస్తుందో ఈ సమస్య చూద్దాం. అలా అంటే ఎలా బావా? ఇదేం కావాలి? వెళ్ళిపోయిన దాని గురించి బాధపడుతూ వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు. అంత బాధపడుతూ మర్చిపోలేక తీసుకొచ్చుకున్నాడే. మరి పెళ్ళి తాలిబంధం అని ఒకటి వేసి నా చిన్న కూతురు తీసుకొచ్చాడు, దాని గురించి ఆలోచించలేదా? అది మనం చేసిన తప్పు, నేను చేసిన నాకు ఇప్పుడు అనిపిస్తుంది సీతతో పెళ్లి చేసి తప్పు చేశారని. చదువుకునే అమ్మాయిని తీసుకొచ్చి బలవంతాన పెళ్లి చేసి ఆమెకి లైఫ్లో ఒక మచ్చ లాంటిది తెచ్చాను. ఆ అరుపులకి వల్లి, అజయ్ ఇద్దరూ బయటకు వస్తారు. అక్కడ వల్లి వాళ్ళ నాన్న అమ్మని చూసి వణికిపోతుంది. రమేష్ కోపంగా వల్లిని చేయి పట్టి లాగి కొట్టాలని ముందుకొస్తాడు. వల్లి ఎదురుగా అజయ్ వచ్చి నిలబడతాడు. అల్లుడు నువ్వు జరుగు, దాన్ని చంపేస్తాను అంటాడు. మామయ్య, ఇది నా ఇల్లు, మీరు నా ఇంట్లోకి వచ్చారు, ఇక్కడ ఎవరు ఉండాల్సిందో నా నిర్ణయం. మీరు ఎప్పట్లాగే ఇంట్లోకి రావాలంటే వల్లిని ఒక్క మాట కూడా అనొద్దు. సీత ఆ మాటలన్నీ వింటుంది. తనకు తెలియకుండానే కోపం, బాధ, ఏడుపు వస్తుంది. అజయ్ అక్కకి ప్రిఫరెన్స్ ఇస్తున్నందుకు ఏడుస్తుందా లేక తనని దూరం పెడుతున్నందుకు ఏడుస్తుందో అర్థం కావట్లేదు. తన పరిస్థితి తనకే తెలియట్లేదు.
అంటే ఏంటల్లుడు, దానికోసం నేను ఇంటికి రాకుండా ఉండాలా? మీ ఇష్టం మావయ్య, మీరు ఎలా అనుకున్నా పర్వాలేదు. పెళ్ళైన దాన్ని బయట రూమ్లో పడుకోబెడుతున్నావు, పెళ్లి కాని దాన్ని తీసుకొచ్చి నీ గదిలో ఉంచుకుంటున్నావు. దీనేమంటారు అజయ్? మామయ్య పద్ధతిగా మాట్లాడండి. నా మనసులో ఎవరికి స్థానం ఉంటే వాళ్ళే నా గదిలో ఉంటారు. పద్ధతిగానే చెప్తున్నాను అజయ్. ఒకసారి వెళ్ళిపోయిన దాని గురించి నీకు అనవసరం. పెళ్ళైన అమ్మాయి గురించి పట్టించుకో. వల్లి కూడా మీ అమ్మాయే కదా, అలా ఎలా మాట్లాడతారు మీరు? నా కూతురే, గడప దాటినప్పుడే అది చచ్చింది. వల్లికి బాధతో కోపం వస్తుంది తన తండ్రి అలా మాట్లాడేసరికి. మనోహర్ ముందుకొచ్చి, అజయ్, మేమంటే కన్న తల్లిదండ్రులు కాబట్టి నువ్వు ఏది చేసినా ఇంట్లోకి తీసుకొచ్చినా భరిస్తున్నాం. మీ మామయ్యకి కూతురు గురించి బాధ ఉంటుంది కదా. వల్లి ఇష్టానికి వెళ్ళిపోయింది. తండ్రి పరువు గురించి ఆలోచించలేదు. నీ కెరీరు నీ పరువు గురించి ఆలోచించలేదు. రెండు కుటుంబాల పరువు కోసం సీత ముందుకొచ్చి నీతో తాళి కట్టించుకుంది. ఒకసారి సీత గురించి ఆలోచించు. అజయ్ మౌనంగా ఉంటాడు. కౌసల్య వల్లి దగ్గరకొచ్చి రెండు చెంపలు వాయిస్తూ, ఎందుకే నా కడుపును పుట్టావు పాపిష్టిదానా అని చెప్పి కొడుతుంది. అత్తయ్య అని గట్టిగా అరుస్తాడు అజయ్. మామయ్యకి చెప్పాను, మీకు ఒకసారి చెప్పాలా? ఏంటజయ్ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఎంత పద్ధతిగా పెరిగావో నాకు తెలుసు. దీనివల్ల ఇంకా ఇలా తయారయ్యావు. మన రెండు కుటుంబాలు ఎంత సంతోషంగా ఉన్నాయో తెలీదా? అలాంటిది దీనికోసం తల్లిదండ్రులను ఎదిరిస్తున్నా, మమ్మల్ని ఎదిరిస్తున్నా. సీతకి ఏమని సమాధానం చెప్తావు? ఎవరికి ఏం సమాధానం చెప్పాలో అదే చెప్తాను. సీతకు కూడా టైం వచ్చినప్పుడు చెప్తాను. నోరు మూయి అజయ్, గట్టిగా అరుస్తుంది మహా. ఎప్పుడు చెప్తావు? దాంతో కాపురం చేసి ఒక బిడ్డను కన్నాక చెప్తావా? ఇంట్లో పెళ్లి కావాల్సిన చెల్లెలుంది. బయట ప్రపంచానికి తెలిస్తే దాన్ని చేసుకోవడానికి ఎవరు వస్తారు? పెళ్లి కాకుండానే దాన్ని తీసుకుని గదిలో కుంచుకుంటున్నావు. అమ్మా అని గట్టిగా అరుస్తాడు అజయ్. అమ్మనే మాట్లాడుతున్నాను రా. ఇన్ని సంవత్సరాలు ఏ రోజైనా మన కుటుంబాల్లో ఇన్ని గొడవలు జరిగాయా? అసలు మనం ఇలా అరుచుకున్నామా? దీనికి కారణం ఎవరు అని ఆలోచించావా? నువ్వేం చేస్తావో నాకు తెలియదు అజయ్. అనన్యకి పెళ్లి ఎలా జరగాలో చూడు. బంధువుల నుంచి బయట ప్రపంచం నుంచి ఏ ఒక్క మాట తప్పుగా వచ్చినా నేను చస్తాను అంటుంది. మహా అని గట్టిగా అరుస్తాడు మనోహర్. అజయ్, మళ్ళీ చెప్తున్నాను, శ్రద్ధగా విను. నీతో పెళ్ళైనా నువ్వు దాన్ని భారీగా చూడకున్నా అది నీ దగ్గరికి వచ్చి గొడవ పెట్టుకోలేదు. నువ్వు సీతను భారీగా ఒప్పుకునే వరకు దాన్ని దూరంగా ఉంచావు. అది ఎప్పుడు నువ్వు దూరం పెట్టినా కొంచెం కూడా బాధపడకుండా నీ మనసులో బాధ అర్థం చేసుకుని నీకు దూరంగా ఉంటూనే మనసు నొప్పియకుండా అది దాని గదిలో ఉంటుంది. ఒకసారి ఆలోచించావా సీత గురించి? మేమెలా భరించాలి? నీకు చెల్లెలున్నదని గుర్తులేదా? వాళ్ళందరూ ఒక్కొక్క మాట అంటున్న అజయ్ గుండెల్లో రగిలిపోతూ మౌనంగా ఉంటున్నాడు. మనోహర్ రమేష్ని పక్కకు పిలిచి, మీరు ఇంటికెళ్ళండి, ప్రశాంతంగా ఉండండి, చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు. తర్వాత సీత జీవితం ఏం చేయాలో తర్వాత నిర్ణయిద్దాం.
రమేష్ నొప్పితో అక్కడే సోఫాలో పడిపోతాడు. సీత వాళ్ళ నాన్న పడిపోవడం చూసి నాన్న అంటూ గట్టిగా అరుస్తూ తండ్రి దగ్గరికే పరిగెడుతుంది. వల్లి దగ్గరికి వెళ్ళడానికి ఒక్క అడుగు వేస్తుంది, కానీ భయపడి వెనక్కి పోతుంది. అజయ్ మాత్రం అలాగే చూస్తూ ఉంటాడు. మనోహర్ కంగారుగా రమేష్ రమేష్ అని పిలుస్తాడు. స్పృహ కోల్పోతాడు రమేష్ అప్పటికే. అందరూ కలిసి హాస్పిటల్కి తీసుకెళ్తారు రమేష్ని. ఆ ఇంట్లో అజయ్, వల్లి, అనసూయమ్మ తప్ప ఎవరూ ఉండరు. అజయ్ వాళ్ళ నానమ్మ దగ్గరికి వచ్చి, నానమ్మ నేను చేసింది కరెక్టా తప్పు నీకేమనిపిస్తుంది అని అడుగుతాడు. నువ్వు చేసింది కరెక్టా తప్పా అని చెప్పను. నువ్వు చేసే పనిలో ఒక నిజం ఉంటుందని అనుకుంటున్నాను. న్యాయం అయితే ఉంది, మరి అన్యాయం ఏం చెప్తావో తెలీదు. కానీ నువ్వు సీతకి ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేస్తే ఒక ఆడపిల్ల ఉసురు ఎక్కడికి పోదు, మన వెంటే తిరుగుతుంది అని చెప్పేసి తన గదిలోకి పోతుంది. అజయ్ వల్లిని కోపంగా చూస్తూ గదిలోకి వెళ్తాడు. భయపడుతూనే అజయ్ గదిలోకి వెళ్తుంది వల్లి. అజయ్ కోపంగా వల్లి దగ్గరికి వస్తూ, చూసావు కదా కుటుంబం రోడ్డు మీద పడింది నువ్వు చేసేదానికి. ఇప్పుడు ఎవరికి సమాధానం చెప్పాలి? పెళ్ళికి ముందే ఈ పెళ్ళి ఇష్టం లేదంటే నేనొక్కరిని ఆ బాధను భరించేవాడిని కదా. పెళ్లి వరకు తీసుకొచ్చి వెళ్ళిపోయావు, మీ చెల్లెల్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. ఎంతమంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి అని లాగి పెట్టి కొడతాడు వల్లిని. అక్కడే కింద కూర్చుని ఏడుస్తుంది. రమేష్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. చిన్న మైల్డ్ స్ట్రోక్ వచ్చిందని చెప్తారు డాక్టర్లు. మహా కౌసల్య ఏడుస్తూనే ఉంటారు. సీతకైతే ఏం అర్థం కాదు. అక్క వచ్చినందుకు సంతోషమా, నాన్నకి ఇలా అయినందుకు బాధన, నా జీవితం ఏమైపోతుందని. డాక్టర్ చెక్ చేసి తనకు కొంచెం రెస్ట్ ఇవ్వాలి, 2 days ఉండి తీసుకెళ్ళమని చెప్తారు. మనోహర్ అందరినీ ఇంటికి వెళ్ళిపోండని నేనుంటానంటాడు. లేదు మావయ్య మీరే వెళ్ళండి, మా నాన్న దగ్గర నేనుంటాను అమ్మతో పాటు అంటుంది. వద్దులేమ్మా, నైట్ ఎలా ఉంటారు? పర్లేదు మావయ్య నేనుంటాను అని సీత అందరినీ ఇంటికి పంపించేస్తుంది. సీత ఐసీలో ఉన్న వాళ్ళ నాన్నని చూస్తూ అలాగే బయట కూర్చొని ఉంటుంది. వీళ్ళందరూ ఇంటికి వెళ్ళి ఎవరి పనుల్లో వాళ్ళుంటారు. ఇంట్లో అంతా చీకటి అలుముకున్నట్లుగా ఉంటుంది. సీత ఆలోచిస్తుంది, అసలు అక్క ఎవరితో వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, మళ్ళీ బావకి ఎలా కనపడితే, ఏం జరిగింది, మళ్ళీ బావ ఇంటికి ఎలా తీసుకొచ్చాడు, ఇదేదో నేను తెలుసుకోవాలి అనుకుని కౌశిక్కి ఫోన్ చేస్తుంది. కౌశిక్ ఫోన్ చూస్తాడు. సీత నాకు ఫోన్ చేస్తుందేమని కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి సీత ఈ టైంలో చేశావు, అజయ్ ఏమన్నా అన్నాడా అని ఏదో టెన్షన్గా అడుగుతాడు. అదేం లేదన్నయ్య, నేను నీతో మాట్లాడాలి. సరేరా ఏంటో చెప్పు. అన్నయ్య మా అక్క మీకు ఎలా కనపడింది, ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అని అడుగుతుంది. ఈ టైంలో కాదురా, నేను కలిసి చెప్తాను అసలు ఏం జరిగిందని. సరే అన్నయ్య రేపు కాల్ చేయనా అంటుంది. వద్దులేరా, నేను పర్సనల్గా కలుస్తాను. అవునరా ఇంట్లో ఎవరూ లేరా, ఈ టైంలో కాల్ చేస్తావు? అది అన్నయ్య ఇందాక ఇంట్లో జరిగిన గొడవంతా చెప్తుంది సీత. అంతే, ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉన్నావా, నాన్నకి ఎలా ఉంది మరి? ఇప్పుడు బాగానే ఉంది, మైల్డ్ స్ట్రోక్ లాగా వచ్చింది. అక్క విషయంలో చాలా టెన్షన్ పడ్డాడు కదా, బావ కూడా ఎదురు సమాధానం చెప్పాడు. అక్క గురించి మమ్మల్ని అందరినీ వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నాన్న అది తట్టుకోలేకపోయాడు. 2 డేస్లో ఇంటికి పంపిస్తామన్నారు. సరేరా జాగ్రత్త, నేను రేపు హాస్పిటల్కి వచ్చి కలుస్తాను.
ఫోన్ పెట్టేశాక కౌశిక్కి టెన్షన్ అవుతుంది. వీడు ఏం చేస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు. కుటుంబాన్ని మొత్తం టెన్షన్ పెడుతున్నాడు. ఇప్పుడు ఆ రమేష్ గారికి ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు? ఎప్పుడు తెల్లవారుతుందా, అజయ్ని ఎప్పుడు కలవాలా అన్నట్టు ఆలోచిస్తూ అలాగే పడుకుంటాడు కౌశిక్. ఉదయాన్నే మహా, మనోహర్ ఇద్దరి హాస్పిటల్కి వస్తారు. కౌసల్య, సీత మీరిద్దరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అంటాడు. నేను పోను వదిన, నేను ఇక్కడే ఉంటాను. కాకపోతే సీతను పంపిస్తాను. నేను ఆయన వదిలిపెట్టి వెళ్ళలేను అంది. కౌసల్య, అలా అంటే ఎలా చెప్పు? ఇప్పుడు రమేష్కి ఏం ఇబ్బంది లేదు, కొంచెం టెన్షన్ పడ్డాడు అంతే. మనం ధైర్యంగా ఉండాలి, పిల్లల జీవితాల్ని చక్కబెట్టాలి. అది కాదు వదిన, తను ఒక్కరోజు ఉండి డిశ్చార్జ్ చేస్తారంట, తర్వాత అందరం ఇంటికి పోవచ్చు కదా. సరే, సీతని ఇంటికి పంపిస్తాను. కౌసల్య అక్కడే వాళ్ళు కేటాయించిన రూమ్లో ఫ్రెష్ అప్ అయి మహా తీసుకుని వచ్చిన టిఫిన్ తింటూ ఉంది. ఇంతలో రమేష్కి మెలకువ రాగానే రూమ్కి షిఫ్ట్ చేస్తారు. సీత ఇంట్లోకి వెళ్ళేసరికి హాల్లో అజయ్, వల్లి కూర్చొని ఉంటారు. సీత వాళ్ళ వైపు చూడకుండా తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి కిచెన్లో వంట చేస్తుంది. యశోదమ్మ వచ్చి స్నానం చేసావు కదా, దీపం ముట్టించు సీత అంది. సరే అని చెప్పి తన గదిలోకి వెళ్ళి మడిచీర కట్టుకుని దేవుడికి దీపం వెలిగిస్తుంది. అజయ్ అక్కడే ఉన్నా కానీ సీత మడిచీరలోని తిరుగుతుంది. వల్లి అదంతా చూస్తుంది. అజయ్ చూసినా పట్టించుకోడు. వల్లికి మాత్రం సీత అలా తిరుగుతుంటే చూసి చిరాకు పడుతుంది. కోపంగా వల్లి సీత దగ్గరకు వచ్చి చెంప పగలు కొడుతుంది. ఏమనుకుంటున్నావే నువ్వు? ఈ చీర ఎవడు కట్టమన్నాడు? సీత అక్కవైపు కోపంగా చూసి, అసలు నువ్వెవరు? ఈ ఇంట్లో నీకు హక్కేముంది అంది. ఏంటి నేనెవరినా? ఇంట్లో హక్కు లేదా? నీకంటే ముందు పుట్టిందని. హక్కు అంటావా? అజయ్ని నేను లవ్ చేశాను కాబట్టి ఆ హక్కుతోటే వచ్చాను. నువ్వు నాకంటే ముందు పుట్టావు కావచ్చు, అది పుట్టింట్లో, ఈ ఇంట్లో కాదు. ఇక లవ్ చేశానని చెప్పావు కదా, పెళ్లి చేసుకుని వస్తే మాత్రమే ఈ ఇంట్లో హక్కు ఉంటుంది. నీకు లవ్ చేస్తే ఇంట్లోకి వచ్చే హక్కు రాదు. ఎంత పెద్దదిగా ఎదిగిపోయావే, పెళ్లి చేసుకో. కానీ నేను వెళ్తే నీకు తాళి కట్టాడు. ఈ తాళి నేను వేసిన భిక్షనే నీకు. నువ్వు నాకు భిక్ష వేయడమేంటి? వేద మంత్రాల సాక్షిగా నాకు తాళి కట్టాడు. అదే నేను ఆ టైంలో వెళ్లకుండా ఉంటే అదే వేద మంత్రాల సాక్షిగా నాకు తాళి కట్టేవాడు. నేను ఈ ఇంట్లో కోడల స్థానంలో ఉండేదాన్ని కదా. మరి ఎందుకు వెళ్ళిపోయావు? అది నీకు అనవసరం. నాకు అనవసరం అన్నప్పుడు నా ఇంట్లో నువ్వు మాట్లాడొద్దు. అజయ్ నేను లవ్ చేశాను అన్నావు కదా, అదే అజయ్ మనసులో అజయ్ గదిలో మాత్రమే ఉండు, ఇల్లు మొత్తం నీది కాదు అని వాళ్ళక్కని తోసేసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. అక్కా చెల్లెలిద్దరూ వాదించుకుంటుంటే అజయ్ హాల్లో కూర్చొని అంతా వింటున్నాడు. ఇంతలో ఎవరు వచ్చారని అలికిడవుతుంది. ఎవరు అన్నట్టు అజయ్ వల్లి అటు చూస్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.